జగ్గయ్యపేట పట్టణం కోదాడ రోడ్డులో గల టీచర్స్ కోఆపరేటివ్ సొసైటీ కార్యాలయం నందు జరిగిన జగ్గయ్యపేట అండ్ వత్సవాయి మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ Schools Employees Cooperative Credit Society Limited వారి ఆధ్వర్యంలో జరిగిన మహాసభ కార్యక్రమంలో శాసనసభ్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీచర్స్ కోఆపరేటివ్ సొసైటీ సంఘ సభ్యులు వారి ఎజెండా: 1, సంఘ సభ్యులకు డివిడెంట్ పంచుట గురించి. 2, నూతన సభ్యులకు లోన్ మంజూరు చేయుట గురించి ఎమ్మెల్యే తాతయ్య గారికి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు మాట్లాడుతూ, ఉపాధ్యాయ వర్గానికి ఈ సొసైటీ ఆర్థిక ప్రయోజనం కలిగిస్తుంది అని అన్నారు. ఉపాధ్యాయ లోకం ఈ సమాజానికి మార్గ నిర్దేశకులని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు మంచి సంబంధాలు కలిగి ఉండాలని తెలిపారు. ఉపాధ్యాయ ఆలోచన విద్యార్థులకు మేలు చేసేదిగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట మరియు వత్సవాయి మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ స్కూల్స్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.